రీసెంట్గా స్టేట్ చెస్ ఛాంపియన్షిప్లో అండర్ 9లో ఆన్యా రంగినేని గర్ల్స్లో ఫస్ట్ ప్లేస్ గెలుచుకుంది. అండ్ అలాగే చరత్ అశ్విన్ అండర్ 17 ఓపెన్ టోర్నమెంట్లో ఫస్ట్ ప్లేస్ గెలుచుకున్నాడు. 5 out of 5 కొట్టి తన ఛాంపియన్షిప్ గెలుచుకున్నాడు. అండ్ శ్వాన చిన్న పాప, like she's youngest and participated for the first time. So మనం already like we're keep on proving our results, and ఇక ముందు కూడా we're going to prove more good results for sure. Thank you అండి. ఇది హైదరాబాద్లోనే జరిగిందండి. This was state championship, Telangana chess academy వాళ్ళు కండక్ట్ చేశారు. It was like state championship.
వచ్చింది సార్ మొత్తం?
Maybe like around 50 to 60 players overall participate. ఫర్దర్గా లైక్ ఆల్రెడీ మన దగ్గర ప్రొఫెషనల్ పిల్లలు వీళ్ళందరూ దగ్గర going to participate in Croatia tournaments, also Switzerland we have few tournaments in Belgrade. They going to play those tournaments.
మీరు ట్రైన్ చేసిన
అవును,
ట్రైన్ చేశారు కదా ఇన్స్టిట్యూట్.
మొన్న రీసెంట్గా మనం గెలిచిన దాంట్లో ఒక పాప వరల్డ్ నెంబర్ 2 అచీవ్ చేసింది. 2.5 ఇయర్స్లో she achieved world number 2. Is very rare all over the world. And అమ్మాయికి మాస్టర్ టైటిల్ వచ్చింది అండ్ 2004 రేటింగ్ అచీవ్ అయింది. అదేంటంటే విత్ ఇన్ షార్ట్ టర్మ్లో 2004 దాకా వెళ్ళడం అనేది it's very tough target actually.
Everyone, నా పేరు ఆన్యా రంగినేని. నాకు చెస్ అంటే చాలా ఇష్టం. నేను రీసెంట్గా టోర్నమెంట్ స్టేట్ chess championship ఆడితే నేను అండర్ 9 గర్ల్స్లో ఫస్ట్ ప్లేస్ గెలిచాను. నా ఏమేంటిదంటే నాకు ఉమెన్ గ్రాండ్ మాస్టర్ అయ్యి చెస్ వరల్డ్ ఛాంపియన్ అవ్వాలని కోరుకుంటున్నాను. నేను ఇంట్లో కూడా చాలాసార్లు చెస్ ఆడతా డాడీతోని, అందరితోని. నా కోచెస్ అందరు గైడ్ చేస్తారు నన్ను మంచిగా. అండ్ నన్ను ఆల్సో గైడ్ చేసి నన్ను బిలీవ్ చేయమంటారు. Believe in myself, they make me believe in myself.
I also thank my parents. They cheer me on, they take me to tournaments, were always there for me. And I also want to give a big thank you to Ekagra Chess Academy for all the support and training. Like, the tournament was tough, but I enjoyed every game and learned a lot.
వీళ్ళ ట్రైనింగ్ అంతా కూడా పిల్లలందరికీ కూడా కస్టమైజ్డ్ ఉంటుందండి. Let's say ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళారనుకోండి, మొత్తం అందరికీ గ్రూప్ సెషన్ లాగా నడుస్తుంది. సో అలా కాకుండా వీళ్ళకి ఏంటంటే ఒక్కొక్కరికి ఇండివిజువల్ కిడ్కి వాళ్ళ కస్టమైజ్డ్ మేడ్ లాగా వాళ్ళ ఉద్దేశంలో పెట్టుకుని వాళ్ళు ఎంత స్పీడ్గా వెళ్తున్నారు, వాళ్ళకి ఎంత స్పీడ్గా మేము సపోర్ట్ చేయాలి, దాన్ని బట్టి మేము సపోర్ట్ చేస్తామంటే we have very strong pattern of coaches. Sergei Tiviakov ఒక ఆయన ఉన్నారు నెదర్లాండ్స్లో, అండ్ ఆల్సో లైక్ ఆయనకి విశ్వనాథ్ ప్లస్ స్కోర్ ఉంది. రీసెంట్గా మరియన్ పెట్రో ఒక ఆయన వచ్చారు, అండ్ శరవణన్ సార్ వచ్చారు చెన్నై నుంచి. So we have very good coaches pattern and yeah, soon they will become very good players. Thank you అండి.